రేవంత్ రెడ్డి గారిలో మీకు నచ్చే అంశం?
ఒకటండి, అంటే మేము నేర్చుకోవాల్సింది మెయిన్గా మేము ఏమనుకుంటామంటే ఆ పట్టుదల.
ఉమ్.
అంటే ఆ అక్రమ కేసులో ఎక్కడైతే ఇరికిచ్చి ఒక జెడ్పీటీసీ నుంచి సీఎంగా పద్దెనిమిది సంవత్సరాల కాల వ్యవధిలో ఎలా అయితే ఆయన ఎదిగిండ్రో అంత అలా చేసిందంటే ఆషామాషి విషయం కాదు. అలా జరగడానికి మెయిన్ కారణం ఆయన పట్టుదల. ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి కష్టం కాంగ్రెస్ పార్టీ ఏంది అని చాలా చాలా ముఖ్య నాయకులు కూడా ఏదైనా సరే ఇంకొక అప్పుడు బీజేపీ రైజ్ అవుతుండే, ఇక బీజేపీలోకి పోతారా టీఆర్ఎస్ లోకి పోతారా అన్న ఒక టైంలో ఆయన పీసీసీ అధ్యక్ష పదవి తీసుకున్నప్పుడు మీకు గుర్తుంటే ప్రతి మండల హెడ్ క్వార్టర్ లో రాష్ట్రం అంతా కూడా బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు.
అవును అవును
ఎందుకు అంటే అప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు హోప్ చూసారు.
కాంగ్రెస్. ఉమ్.
ఆ హోపు కేవలం ఆయన ఇవ్వగలిగిండు, నేనున్నా మీరు కొట్లాడండి అని ఒక ధైర్యంతోనే కదా.
ఉమ్.
ఇప్పుడు ఒక నాయకుడు అనేవాడు ధైర్యం ఇస్తే కార్యకర్తలు దూరంగా పోతాడు.
ఉమ్. ఉమ్.
ఆ ధైర్యం రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు ఇచ్చారు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది.
ఉమ్. ఉమ్.
రా ఇప్పుడు ఎవరు ఎన్ని మాట్లాడినా ఏం చేసినా కూడా దాంట్లో వందకు వంద శాతంలో వందలో తొంభై శాతం మార్కులు రేవంత్ రెడ్డి గారికి, మిగతా పది శాతం అందరు ఉన్నా కూడా రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఎట్లుంటుంది అంటే స్టేట్ లో if not me who అంటారు, నేను కాకుండా ఎవరు అన్న దాంట్లో కేసీఆర్ గారు లేకపోతే ఏంది పరిస్థితి అంటే ఆయన ఒక కలియించి పెట్టిండు పది సంవత్సరాల పాలన ఏమని పెట్టిండు, నేనే ఇక దీని దిక్కు తెలంగాణ కన్నా ఒక ఫీలింగ్ కూడా జనాలల్లో కొద్దిగా చేసిండు.
ఉమ్.
ఆ దానివల్ల ఏమైపోయింది, అరే కేసీఆర్ లేకుంటే ఎవరు, ఆ టూ థౌసండ్ ఎయిటీన్ ఎలక్షన్స్ లేకుండేది, లేకపోయేసరికి ఇబ్బంది అయింది, చాలా దారుణంగా ఓడిపోయినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
టూ థౌసండ్ ట్వంటీ త్రీకి వచ్చేసరికి ఏమైంది, కేసీఆర్ కాకుండా ఎవరు ఉన్నారు, రేవంత్ రెడ్డి ఉన్నారు.
ఉమ్.
సో ఆ అంశంలో ఆయన జనాలల్లో ఆ నమ్మకం కలిగించాడు, తీసుకొచ్చింది, పాలన సాగుతుంది, ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుంది.
ఇంకా మంచి. అంటే మీరు ఏమైనా సోషల్ యాక్టివిటీస్ విషయంలో ప్రజాసేవ కార్యక్రమాలు ఇలాంటివి ఏమైనా చేస్తూ ఉన్నారా? అండ్ ఓన్లీ రాజకీయాల పాలిటిక్స్?
అలా ఏం లేదండి. ఇప్పుడు మామూలుగా కూడా ఎక్కడైనా స్కూల్స్ కానీ ఎక్కడ కానీ ఎవరికైనా అనాథ ఆశ్రమాలు కానీ ఎక్కడ ఏ రిక్వైర్మెంట్స్ ఉన్నా మేము చేస్తాం. అటు కాకుండా అవన్నీ మేము మీడియాకి వాటికి వీటికి ఏమి ఇవ్వం. మేము ఎక్కడ ఎవరికేం అవసరం ఉన్నా కూడా తప్పకుండా మా వల్ల అయినది తప్పకుండా చేస్తాం.